ఫ్రెండ్స్, గులాబ్ జామున్స్ ఎక్కడా బ్రేక్ అవ్వకుండా రౌండ్గా, సాఫ్ట్గా, జ్యూసీగా కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను గులాబ్ జామున్స్ని రౌండ్ బాల్స్ చేసేటప్పుడు ఎక్కడా క్రాక్స్ రాకుండా చేసే ఈజీ ట్రిక్ ఏమిటో, నేను పిండి కలిపేటప్పుడు వేసిన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో చూసేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు NOOR two six two stories and vlogs అండి. ఏంటండి రెండు రోజుల నుంచి ఏమయ్యారనుకుంటున్నారా? కొంచెం బిజీలో ఉన్నానండి, అందుకని వ్లాగ్స్ తీయలేకపోయాను, సారీ అండి. ఈ రోజు అయితే నేను మా ఇంట్లో ఒక స్వీట్ రెసిపీ చేద్దాం అనుకుంటున్నా. మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు. ఈ రోజు vlog Saturday night, Sunday vlog రెండు వ్లాగ్స్ కలిసి వస్తాయండి. నేను చేసే గులాబ్ జామ్ రెసిపీ అయితే ఇప్పుడు చూడండి ఒకసారి. ఈ గులాబ్ జామున్ స్వీట్ని నేను సాటర్డే నైట్ ప్రిపేర్ చేస్తున్నాను. సండే రోజు ఫంక్షన్ ఉంది. మా అన్నయ్య వాళ్ళు మా ఊర్లో ఉన్న దర్గాలో నియాజ్ చేసుకోవడానికి వస్తున్నారు. అందుకని గులాబ్ జామ్ స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎంత గులాబ్ జామ్ పిండి తీసుకున్నానంటే హాఫ్ కేజీ ఒక ప్యాకెట్, పావు కేజీ ఒక ప్యాకెట్, మొత్తం ముప్పావు కేజీ అండి. ఇందాక చెప్పాను కదండి, గులాబ్ జామ్ పిండి కలిపేటప్పుడు నేను వేసిన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే అది అమూల్ ఫ్రెష్ క్రీమ్ అండి. ఈ క్రీమ్ వేయడం వల్ల గులాబ్ జామ్ చాలా సాఫ్ట్గా అనిపించింది, జ్యూసీగా కూడా ఉండిద్దండి. ఈ ట్రిక్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు గులాబ్ జామున్స్ చాలా టేస్టీగా ఉన్నాయని. ఎప్పుడు గులాబ్ జామ్ పిండి కలిపేటప్పుడు చాలా మంది చన్నీళ్ళతో కలుపుతారు, కాదండి, కొంచెం గోరువెచ్చని నీళ్ళతో పిండిని కలపండి, ఆ సాఫ్ట్నెస్ మీకే తెలిసిపోయిద్ది. అందుకని నేనైతే పిండి కలిపేటప్పుడు కొంచెం అమూల్ ఫ్రెష్ క్రీము గోరువెచ్చని నీళ్ళతో కలిపి పిండిని కలుపుతాను. పిండిని కలిపేటప్పుడు ఏంటంటే చాలా మంది గట్టిగా ఒత్తుతూ చపాతీ పిండిలా కలుపుతారు. ఆ పిండిని అలా కలపకూడదండి. గులాబ్ జామ్ పిండిలో కొంచెం కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పై పైన పై పైన పిండి కలపాలి. అలా కలిపితేనే గులాబ్ జామున్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే ఎప్పుడూ పిండిని గట్టిగా వత్తకుండా పై పైనే కలుపుతాను. ఇలా కలిపేసిన పిండిని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. అప్పుడు గులాబ్ జామ్స్ పిండి కొంచెం మంచిగా నాని మంచిగా గులాబ్ జామున్స్ అయితే వస్తాయి. ఇంకా ఈ లోపు అయితే పాకం ప్రిపేర్ చేసుకుందామండి, షుగర్ సిరప్. ఇంకా గులాబ్ జామున్ ప్యాకెట్ మీదే మేము ఎంత పంచదార తీసుకోవాలి అనేది రాసి పెట్టి ఉండిద్దండి. కేజీ గులాబ్ జామున్ ప్యాకెట్కి రెండు కేజీల పంచదార డబల్ క్వాంటిటీ. అలా నేను ముప్పావు కేజీ గులాబ్ జామ్ పిండి తీసుకున్నాను కదా, అలా కేజీన్నర పంచదార అయితే తీసుకున్నాను. ఈ డబ్బాతో మాకు కేజీన్నర పంచదార అంటే ఆరు డబ్బాల పంచదార వచ్చిద్దండి. అందుకని అదే సేమ్ క్వాంటిటీలో నీళ్లు కూడా తీసుకోవాలి. అందుకని ఆరు డబ్బాల మంచినీళ్ళు అయితే తీసుకున్నానండి. ఈ డబ్బా మాకు పావు కేజీ డబ్బా అండి. ఇంకా పంచదారలో నీళ్లు పోసిన తర్వాత ఒకేసారి తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టకూడదండి, ఎందుకంటే కింద ఉన్న పంచదార అడుగు మాడిద్ది. అందుకని ఫస్ట్ కొంచెం పంచదారని కరిగించుకోవాలి. కొంచెం కరిగించుకున్న తర్వాత అప్పుడు అయితే స్టవ్ మీద పెట్టుకోవాలండి. నేను ఒకసారి ఇలా చేస్తే నాకు కింద పంచదార అడుగు మాడింది. అందుకని మళ్ళీ ఒకసారి నేను మీకైతే ఈ వీడియోలో చెప్తున్నాను, నాకు అలా ఎక్స్పీరియన్స్ అయిందని, అంతే అండి, అంతకు మించి ఏం లేదు. అందుకని నేనైతే ఫస్ట్ అలా అప్పటి నుంచి పంచదార కరిగించేటప్పుడు కొంచెం మామూలుగా పంచదార నీళ్ళలో కరిగించి అప్పుడైతే స్టవ్ మీద పెడతాను. ఇలా పంచదార మొత్తం కరిగిపోయేంత వరకు చక్కగా మంచిగా స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, రెండు రోజులు వీడియో పెట్టకపోయేసరికి చాలామంది కామెంట్ చేశారు, ఈ వీడియో ఎందుకు పెట్టట్లేదని. నా మీద చూపించిన ఈ అభిమానానికి చాలా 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 thanks అండి. మీ అభిమానం, మీ సపోర్ట్ అనేది నా మీద ఎప్పుడూ ఉండాలి. మీ సపోర్ట్తోనే ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కథలైతే నేను చేయగలుగుతానండి. ఇంకా షుగర్ పాకం చక్కగా కరిగించుకున్న తర్వాత మంచిగా ఉడికిన తర్వాత పాకం అనేది కొంచెం చెక్ చేసుకోవాలండి. ఇలా కొంచెం పాకం జిడ్డుగా తగిలితే చాలు. మరీ ఎక్కువ పాకం ముదురు పాకంలా కొంచెం పెడితే గులాబ్ జామున్స్ అనేవి ఆ పాకాన్ని పీల్చుకోవండి. అందుకని షుగర్ మొత్తం నీళ్ళలో కరిగిపోయిన తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉంచాలి, ఎక్కువ ఉంచకూడదు. అందుకని చెప్తున్నానండి. ఇంకా గులాబ్ జామున్స్ తయారు చేయడానికి కడాయి అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. గులాబ్ జామున్స్ని మనం రౌండ్గా చేసుకునేటప్పుడు ఎక్కడా క్రాక్స్ రాకుండా ఒక ఈజీ ట్రిక్ అయితే నేను చూపిస్తాను. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి. చాలామంది ఏం చేస్తారంటే చల్లటి నూనె లేదా చల్లటి నెయ్యితోనే చేతికి రాసుకుని గులాబ్ జామున్స్ని రౌండ్ బాల్స్గా చేసుకుంటారు. కాదండి, గులాబ్ జామున్స్ చేసేటప్పుడు ఎప్పుడు గోరువెచ్చని నూనె లేదా గోరువెచ్చని నెయ్యితోనే బాల్స్ని ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. ముందు గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత బోలుగా ఇలా రౌండ్గా తిప్పాలి. అప్పుడైతే మీకు బాల్ ఎక్కడా క్రాక్ రాకుండా మధ్యలో చాలా నీట్గా చాలా రౌండ్ షేప్ అనేది వచ్చిద్దండి. నేను ఎప్పుడూ కూడా నేను ఇలాంటి రౌండ్ బాల్ చేసేటప్పుడు ప్రతి చిన్న ముక్క కూడా నూనెలో డిప్ చేస్తాను. పక్కనే నూనె కాగుతూ ఉండేది కదండి, చక్కగా నూనెలో డిప్ చేసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేసి ఒక్క నిమిషం తర్వాత పై పైన బోలుగా తిప్పితే చాలండి. చాలా సాఫ్ట్గా ఎక్కడా క్రాక్ లేకుండా చాలా మంచిగా రౌండ్గా గులాబ్ జామున్ షేప్ అయితే వచ్చిద్ది. ఇంకా పిండి మొత్తాన్ని ఒకేసారి బాల్స్గా చేస్తే ఇంకా మీ చేసిన బాల్స్ మొత్తం గాలి తగిలి క్రాక్స్ వస్తాయి కదా, అందుకని ఒక ప్లేట్ అంతవరకే చేసి నూనెలో వేసి ఫ్రై చేసుకుంటానండి. ఇలా నూనెలో వేసిన తర్వాత ఒక్క సెకండ్ వరకు అస్సలు కదిలించకూడదు. తర్వాత అయితే మేము మెల్లగా కదిలించి కదిలించినట్టు అయితే స్పూన్తో కదిలించుకోవాలండి. అవే చక్కగా నూనెలో పైకి తేలుతాయి. తర్వాత మెల్లగా మేము జాగ్రత్తగా కలుపుకోవాలి. వేయంగానే కలిపేస్తే బాల్ అనేది విడిపోయి నూనెలో క్రాక్ అనేది వచ్చేసిద్దండి. ఎక్కడ క్రాక్ రాకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను ఒక్కదాన్నే బాల్స్ని చేసుకుంటున్నాను, ఎవరి హెల్ప్ లేకుండా. ఎందుకంటే చాలా మందికి క్రాక్స్ రాకుండా బా రౌండ్ బాల్ చేయడం అంటే రాదండి గులాబ్ జామ్. అందుకని నేను గులాబ్ జామున్ స్వీట్ చేసేటప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు. కొంచెం కొంచెంగా ఒక ప్లేట్ ఒక ప్లేట్ చేసుకొని తగ చక్కగా దానిపైన మళ్ళీ పిండి పైన మూత వేసేసుకొని మళ్ళీ ఇది ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పాకంలో వేసుకొని మళ్ళీ తర్వాత రెండో ట్రిప్ అయితే మొదలు పెడతానండి.
ఇలా మేము ఫ్రై చేసుకున్న ఫస్ట్ ట్రిప్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ గులాబ్ జామున్స్ని ఇలా పాకంలో వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకుంటే చక్కగా ఆ సిరప్ అనేది లోపల వరకు పీల్చుకొని లోపల వరకు సాఫ్ట్గా ఉంటాయండి గులాబ్ జామున్స్. అందుకని గులాబ్ జామ్ బాల్స్ని నూనెలో తీసిన తర్వాత ఒక్క నిమిషం ఉంచి అలా తర్వాత వేడిగా ఉన్నప్పుడు షుగర్ సిరప్లో వేస్తే మంచిగా సాఫ్ట్ జ్యూసీగా గులాబ్ జామ్స్ అనేవి రెడీ అవుతాయండి. ఇంకా మూడో ట్రిప్ గులాబ్ జామ్స్ నూనెలో ఫ్రై అవుతున్నాయి. ఇక రెండు ట్రిప్లకే షుగర్ సిరప్ మొత్తం నిండిపోయిందండి గులాబ్ జామున్తో. అందుకని అలాంటప్పుడు ఇంకా ఇంకో ట్రిప్ పట్టదు కదా, అలాంటప్పుడు ఫస్ట్ ట్రిప్ వేస్తాం కదండి గులాబ్ జామున్స్, అవన్నీ చక్కగా ఉబ్బిపోయి ఉంటాయి, మాకు తెలిసిపోయిద్దండి. చక్కగా తీసుకొని వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోవాలి జామున్స్ అంతవరకు. మీరు అనుకోవచ్చు అలా చేస్తే గులాబ్ జామున్ లోపల వరకు సిరప్ పీల్ పీల్చుకొని జ్యూసీగా ఉండిద్దా లేదా అని. చూడండి అసలు ఎంత జ్యూసీగా ఎంత మంచిగా పీల్చుకొని ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, చాలా మంచిగా ఉండిద్దండి. అలా ఈ ట్రిక్ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చిన్న గిన్నెలోనే మీరు కేజీ గులాబ్ జామున్స్ అయినా చక్కగా వండుకోవచ్చు. ఇంకా ఇది నాలుగో ట్రిప్ అండి, మూడో ట్రిప్ వేసేసాను. మూడో ట్రిప్ వేసేటప్పుడు నాకు టిష్యూ పేపర్ వేయడం గుర్తుకొచ్చింది, అప్పటి వరకు గుర్తు రాలేదు, అందుకని తర్వాత అయితే టిష్యూ పేపర్ వేసాను. చూడండి గులాబ్ జామున్స్ ఎక్కడా బ్రేక్ అవ్వకుండా హోటల్ స్టైల్లో చాలా సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా ఎలా వచ్చాయో. ఇలాంటి గులాబ్ జామున్స్ మీరు రెడీ చేయాలంటే నేను చెప్పిన సీక్రెట్ ట్రిక్స్, సీక్రెట్ ఇంగ్రీడియంట్ మాత్రం కంపల్సరీ మీరు యూస్ చేయండి. ఇలా గులాబ్ జామున్స్ రెడీ అయిన గులాబ్ జామున్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎక్కడా క్రాక్ లేకుండా ఉంటే గులాబ్ జామున్స్ మరింతగా తినాలనిపించిద్దండి. ఎంత కష్టమైనా గులాబ్ జాము స్వీట్ అంతవరకు నేనొక్కదాన్నే చేసుకుంటానని, కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు. కాకపోతే నాకు చక్కగా ఎక్కడా క్రాక్స్ లేకుండా నీట్గా రౌండ్గా షేప్ రావాలి. అందుకని చాలామంది ఏం చేస్తారంటే బాల్స్ చేసేటప్పుడు చాలామందికి క్రాక్స్ వస్తాయి, బాల్ చేసే టెక్నిక్ తెలియదు. అందుకని నేను ఈ వీడియోలో అయితే బాల్స్ని ఎలా షేప్ చేయాలో టెక్నిక్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఎంతమందికి ఇష్టం అండి ఇలా పాకంలో వేయకుండా నూనెలో ఫ్రై చేసిన గులాబ్ జామ్ని పైన పాకం వేసుకుని తింటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుండిద్దండి. ఇలా నాలాగా ఎంతమంది ఇలా ఇష్టంగా తింటారో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా ఈ ఈజీ ట్రిక్ని యూస్ చేసి గులాబ్ జామున్స్ క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా జ్యూసీగా అయితే చేసుకోవచ్చండి. ఇలా ఈ సీక్రెట్ ట్రిక్ అనేది ఎంతమందికి నచ్చిందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ రెసిపీ అయితే సాటర్డే నైట్ చేసుకున్నాను. ఇంకా సండే రోజు ఇదండి. సండే రోజు పొద్దున్నే మా ఇంట్లో గారెలను చికెన్ కూర అయితే స్పెషల్ అండి. ఇంకా మధ్యాహ్నం నుంచి దర్గాలో భోజనాలు ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అక్కడికైతే రెడీ అయ్యాను. పొద్దున్న చేసిన స్పెషల్ ఐటమ్స్ని కూడా వీడియో తీయాలనుకున్నానండి, కానీ హడావుడి అయిపోయి వీడియో అయితే తీయలేకపోయానండి. తొందరగా పని కంప్లీట్ చేసుకుని దర్గా దగ్గరకు వచ్చేసామండి. మా ఊర్లో ఈ దర్గా పేరు బిర్జీ దర్గా అని పిలుస్తారండి. చాలా మంచి మహిమ మహాత్యం ఉన్న దర్గా అంట. నేను ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళానండి. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత అయితే మళ్ళీ వెళ్తున్నాను. మా ఊర్లో ఉన్నా కూడా ఆయన పిలుపు అనేది రావాలి కదండి. ఆయన పిలుపు అనేది ఉంటేనే కదా మేము వెళ్ళగలిగేది. ఇంకా ఈ దర్గాకు వెళ్ళాలంటే బ్రిడ్జి ఎక్కి వెళ్ళాలండి. బ్రిడ్జి అంటే కింద రైల్వే ట్రాక్స్ ఉంటాయండి. మధ్యలో దర్గా, అటుపక్క ఇటుపక్క రైల్వే ట్రాక్స్, మధ్యలో దర్గా ఉండిద్ది. అందుకని గవర్నమెంట్ అయితే ఇలా దర్గాకు వెళ్ళడానికి దారి బ్రిడ్జి అయితే కట్టించిందంట. చాలా చల్లగా గాలి వస్తుందండి. చాలా మంచిగా ఉంది వ్యూ బ్రిడ్జి మీద నుంచి. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్. ఈ రోజు వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయడం, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంతసేపు మీ విలువైన సమయాన్ని కేటాయించి వ్లాగ్ చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you for watching friends. Friends, ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను తీసే మంచి మంచి వీడియోస్, నేను చెప్పే కథలు మీ వరకు, మీ ఫోన్ వరకు నోటిఫికేషన్గా మీ వరకు చేరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి friends. Sweet gulab jamun recipe secret tricks అనేది మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. Thank you for watching friends. ఇలాంటి మంచి వీడియోస్ చూడడానికి తొందరగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe friends. Bye. Khuda Hafeez.